తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So ఏదైతే రేపటికి సంబంధించిన పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో రేపు మాత్రం మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో ప్రత్యేకించి ఈ కొన్ని జిల్లాల మేరకు ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ అయితే చేయబోతున్నట్లు మనకైతే ఇప్పుడే ఈ ఇన్ఫర్మేషన్ అనేది చేరడం అయితే జరిగింది. సో ఇన్ఫర్మేషన్ రావడంతోనే నేనైతే మీకు ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే జిల్లాల వైజ్ లిస్టు మరియు ఎటువంటి అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి, అదేవిధంగా ఇంకా పెన్షన్ లబ్ధిదారులకు ఎటువంటి విధమైన కొంతమందికి పెన్షన్ డబ్బులు అనేవి కట్ కావడం అయితే జరుగుతుందంట. సో అటువంటి వారికి ఎటువంటి అప్డేట్స్ చేయించుకుంటే వారికి అటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెల కంపల్సరిగా పెన్షన్ డబ్బులు అనేవి అందుతాయి. సో అదేవిధంగా ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకున్నటువంటి వారికి ఎప్పటి నుంచి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలనైతే కాబోతుందో వీటన్నింటి గురించి అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరంగా మీ నేనైతే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. సో మీరైతే ముందుగా ఈ వీడియోను ఏమాత్రం స్కిప్ చేయకుండానైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని లైక్ చేసుకున్నటువంటి వారు, సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరియు లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఉన్నట్లయితే ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరిలోనైతే కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి గత కొంతకాలంగానైతే కట్ కావడం అయితే జరుగుతుందంట. సో అటువంటి వారికి ఈ రెండు అప్డేట్స్ అనేవి చేయించుకోమన్నట్లు మనకైతే మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చర్చించడం అయితే జరిగింది. సో ఈ రెండు అప్డేట్స్ ఏమనగా మీరు ఇక్కడ తెలుసుకున్నట్లయితే ఏదైతే ఎన్పిఐసి లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్, ఈ రెండు అప్డేట్స్ అనేవి మీరైతే చేయించుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి నెల కంపల్సరీగా ఈ పెన్షన్ డబ్బులు అనేవి మీకైతే అందుతాయి. సో అదేవిధంగా ఇక్కడ మీరు ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏదనగా ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చండి. సో వీరికైతే త్వరలోనే అనగా ఏదైతే ఫిబ్రవరి మొదటి వారంలోనైతే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడానికి మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉన్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అప్పటి వరకు అయితే వేచి ఉండండి. సో అప్పుడైతే నోటిఫికేషన్ అనేది విడుదల కాగానే సో మీరైతే దరఖాస్తు చేసుకున్నట్లయితే మీరు అర్హులుగా ఉంటే మీకైతే ఖచ్చితంగా ప్రతి నెల ఈ పెన్షన్ డబ్బులు అనేవి మీకైతే అందుతాయి. సో అదేవిధంగా ఇంకా ఎవరెవరికైతే ఇప్పటికే కొన్ని జిల్లాల మేరకు ఈ ఐరేస్ అనేది అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇంకా రానటువంటి జిల్లాలకు కూడా త్వరలోనే రాబోతున్నట్లు కూడా మనకైతే తెలిసిన విషయమే. సో అదేవిధంగా రేపు మాత్రం ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ జిల్లాలు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే సంగారెడ్డి, నాగర్ కర్నూల్, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, వరంగల్, హన్మకొండ, సిద్దిపేట, నారాయణపేట, సూర్యాపేట, ములుగు, మంచిర్యాల, మెదక్. అలాగే వరంగల్, హన్మకొండ, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల, మహబూబ్ నగర్, సిద్దిపేట ఈ జిల్లాల మేరకు మనకైతే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాల వరకు ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీస్ల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి మీరైతే తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you.